తీసేమనండి ఈయన జరగమనండి. అన్న అన్న
సార్ మీరు సైడ్ కూడా సార్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, త్రిబుల్ ఆర్ గారి నాయకత్వం, త్రిబుల్ ఆర్ గారి నాయకత్వం.
chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
chandrababu naidu గారి 74వ జన్మదినోత్సవం జరుపుకుంటాం.
ఆగండి ఆగండి ఆగండి.
సార్ అదనే ఎవరు రాకండి.
మా అందరి ఆయుష్ ఆయన పోసుకుని chandrababu naidu గారు నిండు నూరేళ్ళు రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం. అదే మా అందరి ఆయుష్ పోసుకుని ఆయన ఉండాలి.
అక్కర్లా, మీ ఆయుష్ మీకు ఉంటుంది, ఆయన 100 ఏళ్ళు ఉంటారు.
ఆయన చెప్పండి.
సుబ్రాయ్ గారు, సుబ్రాయ్ గారు
లైవ్ వెళ్తుంది అన్న, మధ్యలో చండాలంగా ఉంటుంది.
అన్న వెనకుండు ఒకసారి.
ఏం చాలా హైట్ ఉందేంటిది?
కాలేజే కాలేజ్ అన్నా సైకిల్ కూడా అదే. పైగా సంవత్సరం కూడా 62వ సంవత్సరం.
ఇది 62 సంవత్సరాల క్రితం నంబర్ సైకిల్ అంట. సో ఈ సైకిల్ ఎంత బాగా మన్నుతుందో అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఫరెవర్.
త్రిపుల్ ఆర్ గారి నాయకత్వం, గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం.
chandrababu naidu గారు
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
చాలా హైట్ ఉంది, చాలా హైట్ ఉంది. మా మాదిరి కురసోడు తప్పలేదు. మీరు ఎలాగ ఎలా ఎలా అని ఎక్కాలా?
రాజు గారు.
ఇక్కడ ఇంకోట
అంత అయితే అసలు ఒక్క నిమిషం ఆపు సార్, ఒక్క నిమిషం ఆపు. ఇక్కడ ప్లగ్ తీసేసినట్టున్నారు చూడు, వేసుకో.
మీరు పడుతున్నారు, హ్యాండ్ పడుతుంది.
కొంచెం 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 మొబైల్ డౌన్ పెడతా పెడతా, ఒక్క నిమిషం.
మీడియా వాళ్ళు ఇంకా రావాలా?
ఇంకా చెప్పారు సార్, వస్తున్నారని ఒకరు.
ఎక్కడ?
లంకా దినకర్ ఎవరు వస్తున్నట్టు.
అది 1 o'clock ఏమన్నా?
కట్ చేస్తారు, కట్ చేస్తారు.
లేదు, తప్పని చూడదు.
మీరు పొజిషన్ ఓకేనా?
ఇదా?
జేబు కనిపెట్టేస్తాం.
ఇది మనం కూర్చునే కట్ చేయాలిగా.
అవును సార్, అవును.
సో మీరు ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారి పుట్టినరోజు 73 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని 74వ సంవత్సరంలోకి అడుగుడుతున్న ఈ శుభ సందర్భంలో ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవటం జరుగుతుంది. ఆయన త్వరలో రేపు మే 13న జరగబోయే ఎన్నికల్లో అత్యద్భుతమైన విజయం సాధిస్తారు. అలాగే అస్తవ్యస్తమైపోయిన ఈ రాష్ట్ర పరిపాలనని అహర్నిశలు కృషి చేసి గాడిలో పెట్టగల సమర్థుడు ఆయన ఒక్కడే అని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. వారి విశ్వాసాన్ని వమ్ము చేయకుండా ఆయన అద్భుతమైన ఫలితాలు సాధించేలాగా ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఆయనకు
చక్కటి ఆరోగ్యాన్ని, శక్తిని ప్రసాదించాలని చెప్పి ఆయన పుట్టినరోజు సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇందాక ఆల్రెడీ ఒక కేక్ సభ్యులందరితోటి, పార్టీ సభ్యులతోటి చేసుకోవటం జరిగింది. ఇది మీడియా మిత్రులతో, ఎందుకంటే చిన్న స్పూన్ దొరకలేదు నాకు. వర్మ, రాధాకృష్ణ గారు రండి, నోట్లో పెట్టేస్తా. లేడీలాగా సిగ్గుపడతారంట. తీసి కట్ చేసి బయట అందరికి పెట్టా. సో అందరికీ లైవ్ లింక్ ఇచ్చేద్దాం అయితే.